ఆషాఢ మాస బోనాల ఉత్సవాలు పురస్కరించుకుని పాతబస్తీలోని శ్రీ అక్కన్న మాదన్న ప్రార్థన మందిరంలో శ్రీ భాగ్యనగర్ మహంకాళి బోనాల జాతర ఉమ్మడి దేవాలయాల ఊరేగింపు కమిటీ అధ్యక్షుడు గోపిశెట్టి రాఘవేంద్ర ఆధ్వర్యంలో తెలంగాణ ప్రభుత్వం దేవాదాయ ధర్మాదాయ శాఖ ద్వారా అందించే ఆర్థిక సహకార చెక్కుల పంపిణీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు ఎమ్మెల్సీ బి మహేష్ కుమార్ గౌడ్, పెద్ద ఎత్తున కాంగ్రెస్ నేతలు, టీపీసీసీ జనరల్ సెక్రటరీ అల్లం భాస్కర్, చంద్రాయణగుట్ట, యాకుత్పుర కాంగ్రెస్ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరై స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ ఉన్నతాధికారులు, ముమ్మడి దేవాలయ కమిటీ ప్రతినిధులు, వివిధ దేవాలయాల కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
అరవింద్ అన్న కొంచెం వెనకకి జరుగు. అరే వెంకటేష్ అన్న నువ్వే వస్తున్నావే.
అరవింద్ అన్న కొంచెం వెనకకి జరుగు.
అరే వెంకటేష్ అన్న నువ్వే వస్తున్నావే.
పట్టుకున్నా పట్టుకున్నా అది పడుతుందా? లే ఇప్పుడు ఇట్లానే ఉన్నా, మళ్ళీ పడుకో. ఉన్నా ఉన్నా పట్టుకున్నా.
వెంకటేష్ అన్న కొంచెం వెనకకి జరుగు.
తర్వాత అక్కన్న మాదన్న మహంకాళి మందిరం నుండి ప్రభాకర్ అన్న గారు. అక్కన్న మాదన్న మహంకాళి మందిరం నుండి ప్రభాకర్ అన్న గారు.
హలో సాయి కిరణ్ అన్న.
జయరామ.
నాతో పాటు మా శాసనసభ్యులు జుల్ఫికర్ అలీ గారు, మేము అందరం కూడి వల్ల అక్కన్న మాదన్న ఆలయంలో బోనాల సందర్భంలో ప్రభుత్వం ఇస్తున్న చెక్కుల్ని పంపిణీ చేయడానికి వచ్చినాం. నేను మీ ద్వారా హైదరాబాద్ పాత బస్తీ ప్రజలకు ఒకటే విజ్ఞప్తి, మీరు పాత బస్తీ వారు కాదు, మీరు చరిత్రాత్మకమైనటువంటి ప్రపంచంలోనే పేరుగాంచిన హైదరాబాద్ బస్తీ వాసులు. ఈ హైదరాబాద్ నగరాన్ని మిగతా నగరాలకు ధీటుగా అన్ని అంగులతో, ఆధునాతనమైనటువంటి ప్రత్యేకలతో హైదరాబాద్ని అభివృద్ధి చేయాలని కాంగ్రెస్ పార్టీ తపన పడతా ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తపన పడతా ఉన్నారు. అందరం సహకరించుకుందాం. పాత బస్తీని అందరూ మురిపే విధంగా, అందరూ మురిసిపోయే విధంగా, యావత్ ప్రపంచంలో ఖ్యాతి వచ్చే విధంగా అభివృద్ధి చేసుకుందాం. బోనాల పండగ ఘనంగా జరిగే బోనాల పండుగ, బోనాలు అంటేనే హైదరాబాద్ ప్రతీక. అలాంటి బోనాలు సగర్వంగా జరగాలని ముఖ్యమంత్రి గారు, మా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఆరు నిమిషాలు శ్రమిస్తూ అయ్యే ఖర్చుల నిమిత్తం చెక్కులు ఇస్తున్నట్టు సందర్భం ఇవాళ బోనాల పండుగ సగంగా గర్వంగా జరగాలని కోరుకుంటూ మీ అందరి నుంచి సెలవు.